నమస్తే. యాత్ర టూ రిలీజ్ అయ్యింది. దాని మీద ఒక విమర్శ ఉంది. ఏంటంటే అచ్చెన్నాయుడు ఒక కమెంట్ చేశారు, ఆ సినిమా రిలీజ్ ఉండడం వల్ల ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలని వాయిదా వేయించారు అని చెప్పేసి కమెంట్ చేశారు. అలాగే దీనిపైన కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి, అంటే వైసీపీకి సపో సపోర్ట్గా ఉంది అని చెప్పేసి. సో దీని గురించి మనతో మాట్లాడడానికి జగదేవ్ గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు యాత్ర టూ రిలీజ్ అయ్యింది, వైసీపీకి సపోర్ట్గా ఉంది అని చెప్పి అందరికి తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఒక కమెంట్ ఏంటంటే అచ్చెన్నాయుడు గారు అంటున్నారు, అసెంబ్లీ సమావేశాలే ఏకంగా ఆపేశారు, వాయిదా వేయించారు అని చెప్పేసి. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే యాక్చువల్ యాత్ర టూ కాన్సెప్ట్ ఏంటంటే ఓన్లీ యాత్ర మమ్ముట్టి గారు యాక్ట్ చేశారు. అది రాజశేఖర రెడ్డి గారు ఎలా పాదయాత్ర చేశారు పీసీసీ చీఫ్గా ఉండేటప్పుడు, దాన్ని గవర్నమెంట్ ఫామ్ అయ్యే వరకు ఎలా తీసుకొచ్చారు, ఏ అంశాల మీద ఆయన రియలైజ్ అయ్యి అవి ప్రభుత్వ పథకాల కింద లేదంటే ఈ గ్యారంటీల కింద మేనిఫెస్టోలో ఎలాగ ఇన్వాల్వ్ చేసి చేశారనేది ఆ స్టోరీ. అది అందరూ చూసాము, ఓకే. ఇప్పుడు యాత్ర టూ ఏంటంటే జీవా తమిళ హీరో ఆయన చేస్తున్నారు మెయిన్ లీడ్ రోల్. సో అది క్లియర్గా సన్ ఆఫ్ యాత్ర, యాత్ర టూ అనేది సన్ ఆఫ్ యాత్ర అంటే రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు అని క్లియర్ కట్గా అర్థమవుతుంది. కాకపోతే అది క్లియర్గా అంటే వార్ వన్ సైడ్ అన్నట్టుగా వాళ్ళు ఇదంతా తాడేపల్లి స్క్రిప్ట్ లాగే అన్నట్టుగా టీడీపీ వాళ్ళ అభియోగం. అది మనకి ట్రైలర్ చూసినా కూడా అదే అనిపిస్తుంది. ఆ మధ్యకాలంలో వర్మ గారు తీసిన వ్యూహం కూడా మీరు చూస్తే అది కూడా సేమ్. అందులో చంద్రబాబు గారు అరెస్ట్ ప్రస్తావన కూడా చూచాయిగా ఉంటుంది. అరెస్ట్కు ముందు ట్రైలర్ వచ్చినా కూడా అంటే అక్కడికి ఒక మూడు నెలల ముందే పిక్చరైజ్ చేసుంటారుగా, అంటే ఎంత ప్లాన్డ్గా వైసీపీ వాళ్ళు చేస్తున్నారనేది క్లియర్ కట్గా అర్థమవుతుంది. అందులో కానీ ఇందులో కానీ లోపం ఏంటంటే షర్మిలా గారి క్యారెక్టర్ కానీ విజయం గారి క్యారెక్టర్ కానీ ఎలివేట్ చేసినట్టు ఎక్కడ మనం చూడలేదు. ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఒక విధంగా పార్టీని ఆ స్థాయిలో నిలబెట్టి రెండు వేల పద్నాలుగులో కొన్ని సీట్లు గెలుచుకున్న రెండు వేల పంతొమ్మిది వరకు పార్టీ బతకగలిగిందంటే because of Sharmila గారు. ఎవరు అవునన్నా కాదన్నా, ఎందుకంటే ఆవిడ అసలు రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబము కానీ రాజకీయాలతో సంబంధం లేకుండా పెరిగే పెరిగారు ఆవిడ. సో అటువంటి ఆవిడ ఒక్కసారిగా ప్రజల్లోకి వచ్చి పాదయాత్రలు చేసి ఓదార్పు యాత్రలు చేసి స్పీచ్లు ఇవన్నీ ఇచ్చి ఆవిడ వాయిస్ బాగాలేదని చాలా స్ట్రోల్స్ కూడా అయ్యాయి. అయినా అవన్నీ పట్టించుకోకుండా ఆవిడ ఒక పార్టీ నిలబెట్టే స్థాయిలో తీసుకొచ్చారు. బట్ యాత్ర టూలో కూడా ఆవిడ అంశం ఎక్కడా లేదు మీరు ట్రైలర్లో చూస్తే. అఫ్కోర్స్ ఇవాళ రిలీజు, సో వాళ్ళు రిలీజ్ కాబట్టి ఆ కార్యకర్తలు ముఖ్య నేతలు అందరూ కూడా చూడాలనే ఉద్దేశంతోనే కేవలం అసెంబ్లీ సమావేశాలు వాయిదా వేశారు అన్నట్టుగా కూడా టీడీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు. ఆబ్వియస్లీ అది అదే కనిపిస్తుంది కదా అక్కడ. వేరే ఎంత ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా ఏ శాఖకు మంత్రికి సంబంధించి ఆ శాఖ వాళ్ళకి కానీ లేదా ఎమ్మెల్యేలు కానీ ఎవరికి ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా ఆ రోజు గైర్హాజరు అవుతారు అసెంబ్లీ సమావేశాలకు మహా అయితే. బట్ సమావేశాలు అయితే కంటిన్యూ అయిపోవాలి కదా, అట్లా చేయలేదు. ప్రముఖ నేతలు ఇంకెంతమంది రావట్లేదో దానికి చూడడానికి వెళ్ళారో లేదా ఏ వేరే ఇతర పనులో తెలియదు, కానీ కేవలం ఆ రిలీజ్ని ఆ ఉత్సాహాన్ని చూసి అక్కడ వాళ్ళు ఎంత బాగా పెర్ఫామ్ చేశారో దాన్ని ఇక్కడ మళ్ళీ అసెంబ్లీలో చర్చించి ఊరికే అటాక్ చేయడం కోసమే ఇది పోస్ట్ పోన్ చేశారు అన్నట్టుగా కూడా అంటున్నాయి. మేబీ అయితే అయి ఉండొచ్చు. చాలా ఇప్పుడు ఊరికే అరెస్టులు చేస్తున్నారని ఉన్నాయి, ఊరికే నోటికొచ్చినట్టు మాట్లాడాలు. ఇంతకుముందు రాజకీయాలు ఎలాగుండేవంటే ఓన్లీ ప్రొఫెషన్ వరకే మాట్లాడేవారు. ఇప్పుడు అలా కాదు కదా, పర్సనల్గా వెళ్ళిపోతున్నారు, ఫ్యామిలీ లైఫ్ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, ఏమంటే పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తి చేస్తారు అంటే మీరు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా మీరు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, స్పెషల్ స్టేటస్ మాట ఏంటి మీరు మూడు పెళ్ళి, దేనికైనా అదే ఆన్సర్. అలాగే చంద్రబాబు గారిని కూడా అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ మిస్సెస్ మీద ఏదో తప్పు మాట్లాడారని అప్పట్లో పెద్ద దుమారమైంది. అవన్నిటితో పోల్చితే ఈ అసెంబ్లీ సమావేశాలు పోస్ట్ పోన్ అవ్వడం పెద్ద సమస్య కాదు. పైగా అధికారం వాళ్ళ చేతిలో ఉంది. బట్ అడ్వైజరీ కమిటీ అని ఒకటి ఉంటుంది కదా, అడ్వైజరీ కమిటీ ప్రకారము ఏదైతే డేట్ ఫిక్స్ చేశారో ఆ డేట్ ప్రకారం వెళ్ళిపోవాలి, ఏది ఎలా ఉన్నా కానీ. సభా అధ్యక్షులు ముఖ్యమంత్రి, సభా సారీ సభా అధ్యక్షులు స్పీకరు, సభలో నాయకుడు ముఖ్యమంత్రి, వీళ్ళిద్దరు ప్రధానంగా ఉంటే చాలు, మిగతా ఎవరున్నా లేకపోయినా. కొన్నిసార్లు ముఖ్యమంత్రి గైర్హాజరయ్యి కూడా గవర్నర్స్ ప్రసంగంతో ప్రారంభమైపోయిన సమావేశాలు చాలా ఉన్నాయి, అత్యంత ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నప్పుడు. సో వీళ్ళు వీళ్ళ చేతిలో ఉంది కాబట్టి వీళ్ళే అనౌన్స్ చేసి పోస్ట్పోన్ చేసుకునే అధికారం ఉంది, ఆ అవకాశం ఉంది. మొత్తం మీద నెక్స్ట్ ప్రభుత్వం రావాలి అంటే ఇప్పటి నుంచే ప్రజల్లోకి ఏదో ఒక రూపంలో బాగా చొప్పించాలి. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కానీ, జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఎంతమంది అటాక్ చేస్తున్నారు, ఈయన ఒక్కడే అయిపోయాడు అనే విధంగా ఆయన స్పీచ్లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే, మీ బిడ్డ ఒక్కడే వెళ్తున్నాడు స్పీచ్ ఈసారి ఎలక్షన్లోకి సిద్ధమా అని అడుగుతున్నాడు, మీ బిడ్డ మీద అందరూ అటాక్ చేస్తున్నారు అన్నట్టుగానే వెళ్తున్నారు. దాన్ని ఇంకాస్త ఎలివేట్ చేయడం కోసం యాత్ర టూని పట్టుబడి మరీ త్వరగా రిలీజ్ చేస్తున్నారు.
అంటే సార్ ఇప్పుడు రాజధాని ఫైల్స్ కూడా రిలీజ్ అవబోతుంది, మొన్న ట్రైలర్ కూడా రిలీజ్ అయింది అమరావతిని రిప్రజెంట్ చేస్తూ.
అవును అవును అవును
అంటే ఈ రెండింటి మధ్య పోటీ ఉంటుంది అంటారా?
ఖచ్చితంగా. అంటే ఎవరు అభిమానులు ఆ సినిమాని చూస్తారు, కేటాయిస్తారు. చాలామంది ఏముందిలేరా ఆల్రెడీ తెలిసిన స్టోరీ దాన్ని ఏం చూస్తాం అనుకునే వాళ్ళు ఉంటారు. ఎవరో మరీ పిచ్చి కూడా కాదు, పిచ్చ ఉంటుంది చూసారు ఆ స్థాయిలో, వాళ్ళు వెళ్ళి థియేటర్కి వెళ్ళి చూస్తే చూస్తారు. కానీ ఇది కేవలం పబ్లిసిటీ స్టంట్ కోసం తీసిన సినిమాలు, దీన్ని అంతగా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఇమీడియట్గా రిలీజ్ చేయడానికి కూడా కారణం ఏంటంటే, ఒకవేళ ఎలక్షన్ కోడ్ డిక్లేర్ అయిపోయింది అనుకోండి, అమల్లోకి వచ్చాక అప్పుడు ఇంక దీన్ని ప్రదర్శించడానికి వీల్లేదు. ఎందుకంటే గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో అనుకుంటా లెజెండ్ మూవీ రిలీజ్ అయినప్పుడు కూడా ఇలాగే జస్ట్ ఆ లాస్ట్లో బాలకృష్ణ గారు ఎమ్మెల్యే అయ్యే పాత్రలు ఉంటుంది, కొన్ని ప్రభుత్వం మీద వ్యంగ్యంగా కొన్ని డైలాగులు ఉంటాయి, కేవలం దానికోసమే సినిమాని ఆపేశారు.
ఎన్నిక నేపథ్యంలో అంటే ఎలక్షన్ కమిషన్ కూడా ఎలా ఆలోచిస్తుందంటే ఇట్లాంటి సందేశాత్మకమైనవి కానీ, చిత్రాల రూపంలో కానీ, యాడ్స్ రూపంలో కానీ, హోర్డింగ్లు కానీ ఏవైనా ఇంపాక్ట్గా చూపించే, బ్యాడ్గా చూపించేవి ఏవైనా ఉంటే దానివల్ల ప్రజలు ప్రభావితులు అవుతారు అని అనిపిస్తే అటువంటివి ఎలక్షన్ కమిషన్ బ్యాన్ చేస్తుంది. సో అట్లాంటి లెజెండ్నే అప్పుడులో బ్యాన్ చేయ బ్యాన్ చేయగలిగింది. యాత్ర టూ అలాగే రాజధాని ఫైల్స్ కూడా బ్యాన్ చేస్తారు. సో ఈలోగా వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు తీసుకోవడం కామను. కాకపోతే అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి యాత్ర టూ రిలీజ్ అయింది. మరి రాజధాని ఫైల్స్ రిలీజ్ చేస్తారో అడ్డుకుంటారో చూడాలి. ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి అది ఏసీటీఓకి ఎవరికో చెప్తారు, మీ థియేటర్లో ప్రదర్శిస్తే మీ థియేటర్ మీద రైట్స్ చేస్తామంటారు. ఏసీటీఓలో సిటీఓలో వాళ్ళు రైట్స్ చేస్తామంటే ఇంకా థియేటర్లో ఏమంటారు, వద్దు సార్ మాకు మేమేం సినిమా వేసుకోమని చెప్తారు. ఇంకా అది రాజధాని ఫైల్స్ రిలీజ్ అవుతలేదు చూద్దాం. ఎందుకంటే చాలామంది మేధావులు కూడా ఏం చెప్తారంటే సినిమాని సినిమాలాగే చూడాలని అంటారు. మరి యాత్ర టూ రిలీజ్ చేయగలిగింది రాజధాని ఫైల్స్ కూడా రిలీజ్ చేయండి. అక్కడ చేసేసరికి మళ్ళీ అడ్డంకులన్నీ వస్తాయి, పోలీస్ యంత్రాంగం ఇబ్బంది పడుతుంది, మళ్ళీ లా వాళ్ళు బారికేడ్లు పెట్టి ఆపేస్తారు, చాలా జరుగుతాయి. అంటే గవర్నమెంట్ ఎవరి చేతులు ఉంటే వాళ్ళకి ఫేవర్గా ఉండడం అనేది చూస్తున్నాం.